Praise the Lord. Today I'm going to sing Yehova na mora lalinchenu. So, yehova na mora lalinchenu, తన మహాదయను నను గణించెను. యెహోవ నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నాదు హాయనడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవ నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. అనీతి వస్త్రమే ధరించెను, యేసునాథు రక్తమున ముంచెను. అనీతి వస్త్రమెడలించెను, యేసునాథు రక్తమున ముంచెను. వినూతయత్నమిదను ఎన్నడు గనన్ వినన్ ప్రేమ నాకు చూపెను. యెహోవ నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నా దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవ నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కలావలు మనసులోన నిలిపెను. యెహోవ నా మొర లాలించెను తన మహాదయను నను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నా దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెడు యెహోవ నా మొర లాలించెను తన మహాదయను నను గణించెను. అగణ్య పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచగా. అగణ్య పాపియని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచగా. తెగించి మృతి కప్పగించి పాపపు నిగుల్ దిగుల్ సొగసునౌగ నంచెను యెహోవ నా మొర లాలించెను తన మహాదయను నను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను యెహోవ నా మొర లాలించెను తన మహాదయను నను గ్రహించెను. యెహోవ నా మొర లాలించెను తన మహాదయను నను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను యెహోవ నా మొర లాలించెను తన మహాదయను నను గణించెను. Thank you. All glory to Jesus. దేవుణ్ణి ఎప్పుడు విలాపముల కంట సెలవిచ్చినంట. ఎవరైతే విలాపములతో ప్రార్థన అంటే బాధతో ప్రార్థించిన వాళ్ళకు దేవుడు విలాపములకు సెలవిచ్చిండంట, ఇంకా చాలు అని. శ్రమ కలాపములకు అంటే శ్రమలో కలిగిన వాళ్ళందరికీ సెలవిచ్చినంట, ఈ శ్రమలు చాలును. శిలా నగము పైకి లాగి అంటే ఆ శిలల లాంటి శ్రమల గుండా మనం వెళ్ళే ప్రయాణంలో మనకు పైకి లాగి కళావలులాగా మనస్సులోన కలలు, మనం ఏవైతే డ్రీమ్స్ పొందుకుంటామో, మన జీవితంలో ఎలా ఉండాలో అవన్నీ దేవుడు మనకు అనుగ్రహించునంట, మన మనస్సులో నిలిపెనంట. అగణ్య పాపి అని తోచక నన్ను గూర్చి తన సుతునిగా దాచుకునంట. అంటే మన పాప క్రియలను బట్టి దేవుడు మనలను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. తెగించి మృతికి అప్పగించంటే తన దేహమును, తన ప్రాణమును సిలువ మరణంలో త్యాగమే అంట మృతులకు అప్పగించి తన మరణమును దేవుడు అప్పగించుకొని మనకు మన పాపముల నిమిత్తమై మనకు విడుదల, పాపము నుంచి, శాపము నుంచి, ప్రతి శాప పాప బంధకాల నుంచి, మరణం నుంచి, రెండవ మరణం నుంచి దేవుడు మనకు విడుదల అనుగ్రహించాడంట. ఎంత గొప్ప దేవుని కలిగిన మన దేవునికి ఒక్కసారి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్రములు. సో దేవుని ఎల్లవేళలా స్తుతించండి. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. అనీతి వస్త్రం అంట దేవుడు అంటే వస్త్రము మెడలించునంట. అనీతి కలిగిన వారి మెడలు వంచునంట. మన పట్ల అనీతిగా ప్రవర్తించే వారిని, మన పట్ల దురుసుగా అంటే మనను హాని చేసి, మన కీడు చేసి వారు ఇప్పుడు వాళ్ళ టైం నడుస్తుండొచ్చు, కానీ వారి మెడలు వంచడానికి దేవుడంట రాబోతున్నాడంట. వాళ్ళ ప్రశాంత ఇక్కడ వాళ్ళ మెడలు వంచి మనకు విజయం ఇవ్వబోతున్నాడు. సో దేవునికి మహిమ కలుగునుగాక. సో ఎప్పుడు ఎల్లవేళలా ప్రార్థనలు, విజ్ఞాపనలు, స్తుతియాగము చెల్లించండి. దేవుడు మీ